Good evening, sir. మా పోలీస్ శాఖ తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తాం. మేము అడగగానే ఇంతమంది మీటింగ్కి వచ్చి రావడం, ప్రతి సంవత్సరం మీరు అప్లోడ్ చేయడం, లేకపోతే నాసిరకం ఐటమ్స్ కాకుండా కొంచెం అతుకులు అలాంటివి, ఇంకా కూడా వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఈ జాయింట్స్ ఉన్న ఎలక్ట్రికల్ వైర్స్ వాటిని కూడా ఎర్త్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే అక్కడ ఎటువంటి ప్రమాదాలు, విద్యుత్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటివి కూడా జరగకుండా, చిన్న చిన్న పిల్లలు వస్తారు, వాళ్ళు తెలియక ఆ వైర్లు పట్టుకుంటారు. లేదా మీరు షో లైటింగ్ అని లైటింగ్ చేస్తారు, ఆ లైటింగ్స్ వాళ్ళు ముట్టుకునే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా అవి కూలిపోయే సందర్భాలు, లేకపోతే ఆ కూలిపోయిన సందర్భాలు విగ్రహాలు మన మీద పడడం అట్లాంటివి కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే పైన కూడా తాటిపత్రి కప్పడం, వర్షాలు వచ్చే రెయిన్ వాటర్ లోపలికి రాకుండా, నైట్ ఆర్గనైజర్స్ అక్కడే పడుకోవడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలు. ఒకవేళ గణేష్ పెద్ద ఎత్తున గణేష్ నిర్వహిస్తే అక్కడ మీరు సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎలా జరిగిందని బాధపడడం కంటే ఒక సీసీ కెమెరా పెట్టుకుంటే మనకి ఏ ఇన్సిడెంట్ జరిగినా కానీ దాన్ని మనం ఏ వాళ్ళ మీద మనం ఎటువంటి నిందలు వేసే అవకాశం ఉండదు. మన మున్సిపల్ గల్లీలో ఎప్పుడు పెట్టేవాళ్ళు మన యూత్, రామ్ బగీచా యూత్ వాళ్ళు మట్టి వినాయకుడిని అంగీకరించి వాళ్ళు పాపం ఈసారి వాళ్ళు చాలా పెద్దగా ఘనంగా చేస్తారు. ఎవ్రీ టైం ఎంత తెలుసు, సిరిసిల్ల మొత్తంలో కూడా వాళ్ళు ఘనంగా చేస్తారు. వాళ్ళు ముందుకు వచ్చి అందులో మట్టి వినాయకుడిని ముందు ఎప్పటి నుంచే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈసారి అక్కడే నిమజ్జనం చేస్తున్నారు వాళ్ళు. నెక్స్ట్ టైం దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు అందరూ కూడా ఎక్కడైతే మీ విగ్రహాలు పెడతారో ఇంకా పండుగ వాతావరణం ఉంటుంది. నిమజ్జనం కోసం తీసుకుపోయే అవసరం, ట్రాలీ ఖర్చు లేదు, ఇంకో ఖర్చు ఉండదు, ఇంకో ఖర్చు ఉండదు. మీ కాలనీ మొత్తం చూస్తుంది. ఇప్పుడు ఊరంతా వినాయక పండుగ జరుగుతుంది. నువ్వు ఎంత పెద్ద విగ్రహాన్ని పెడితే నీ విగ్రహాన్ని ఎవరు చూస్తారు? జనరల్గా మాట్లాడుతున్నాను నేను. రోడ్డు మీదకి ఎక్కిన తర్వాత మీ కాలనీ వాసులు లేకపోతే చందాలు ఇచ్చిన వాళ్ళు, మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆ కాలనీ వాళ్ళు మాత్రమే దాన్ని ఎంజాయ్ చేస్తారు. ఎక్కిన తర్వాత మీలాంటి గణేష్లు ఇంకా చాలా ఉంటాయి కాబట్టి ఎవరికి అంత ఓపిక ఉండదు, చూడలేదు, చూసుకుంటూ వెళ్ళిపోయేటోళ్ళు వీక్షకులు ఉంటారు తప్ప ఇస్తారు. అక్కడే నిమజ్జనం చేసే అవకాశం ఉంటే మీరు పొద్దున్నే సాయంత్రం కాదు కదా, తెల్లారి దాకా చేసినా మాకు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే అక్కడ చేసుకున్న తర్వాత మీరు ఇళ్ళకి వెళ్ళిపోవడానికి 5 నిమిషాలు డిస్పర్స్మెంట్ టైం పడుతుంది. చాలా వరకు కూడా నిర్వహణ ఖర్చు తగ్గుతుంది మీకు. మీరు ఎంత ఎంజాయ్ చేసినా మేము కూడా ఇబ్బంది పెట్టాం, ఎందుకంటే మీరు ఉన్న ఫిక్స్డ్ ప్లేస్లో ఉంటారు, దానివల్ల ఎవరికి ఏమి ఇబ్బంది జరగదు. కాబట్టి దయచేసి ఈ సంవత్సరం నుంచి ఇంకా ఎడ్యుకేట్ అయ్యి ఇంకా కొంతమంది ఇన్స్పిరేషన్ తీసుకొని నెక్స్ట్ టైం మట్టి వినాయకుడు పెడతారని చెప్పేసి నేను అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి సవినయంగా వివరించుకుంటున్నాను. చేస్తారా? హ్యాండ్ రైజ్ చేయండి, ఎవరున్నారు అట్లా ఆర్గనైజర్స్?
ఎవరు లేరు, ఎవరు పెట్టరా? మట్టి వినాయకులు పెట్టరా బాబు? మట్టి వినాయకుల్లో కూడా ఇప్పుడు అన్ని రకాలుగా కలర్స్ తో సహా అన్ని కూడా చేసి అమ్మడానికి కొన్ని గణపతులు వచ్చినాయి. మీరు ఏదో కలర్ఫుల్ ఉండాలి, లేకపోతే కలర్స్ ఉంటాయి అనే ఉద్దేశంతో మీరు అనుకుంటున్నారు. అవన్నీ తీసుకుపోయి మనం ఎక్కడ వేస్తున్నాం? మనం తాగే నీళ్ళే. మానేరంటే మనం తాగడానికి ఎక్కడి నుంచి అయితే పంపింగ్ అవుతున్నాయో అందులో వేస్తున్నాం. ఆ కలర్స్ అన్ని మళ్ళీ మనకే వస్తాయి. దయచేసి పండగ చేయాలి, కానీ అందరికీ అది ఆహ్లాదకరంగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. అట్లా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు మీరు చూస్తున్నారు లిటరల్గా మానేరులో వేసేది ఎక్కడ? మనం తాగే నీళ్ళ కావాలి, మన పంటలకి మనం తాగే నీళ్ళు అన్నీ కూడా అవే. మళ్ళీ కలుషితమయ్యేది ఎక్కడ? మన వాటరే, బయట వాటర్ కాదు. మనం ఏదైతే తాగుతున్నామో అదే వాటర్ కలుషితమవుతాయి. నువ్వు ఎన్ని ఫిల్టర్లు చేసినా ఆ కలర్ వాటర్లో కలిసిన తర్వాత వాటి వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఇప్పుడు
గణేష్ ఇమర్షన్ చాలా ప్రశాంతంగా జరుపుకున్నారు. ఎటువంటి ఫ్రీ ఇన్సిడెంట్, ఈ 350-400 విగ్రహాలున్న సిరిసిల్ల పట్టణంలో ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన కానీ ఎటువంటిది లేదు. తర్వాత మేము చెప్పిన విధంగానే మీరు కూడా డీజేలు ఎవరు పెట్టలేదు, ఈసారి కూడా పెట్టకుండా ఉంటారని చెప్పేసి మేము మరి చెప్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇందాక చెప్పినట్లు ఎవరైనా పెడితే కూడా వాళ్ళ మీద యాక్షన్స్ ఉంటాయి. తర్వాత ఈ మన మీరు ఇన్సిడెంట్స్ చూశారు, చాలా మంది కామారెడ్డి ఒకరు, ఈ తగలపల్లిలో ఒకరు చనిపోయారు కామారెడ్డి దగ్గర వైర్లు పైన ఇది చేయి. తర్వాత ఉప్పల్లో రామంతపూర్లో 5గురు చనిపోయారు. ఏది because of వైర్లు, తర్వాత ఈ నెట్ కేబుల్ దీనివల్ల. తర్వాత ఇంకా ఓల్డ్ సిటీలో కూడా చనిపోయారు. చాలా దగ్గర ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, రోజు పేపర్లో చదువుతున్నాం. కానీ మనం ఫెస్టివల్ జరుపుకుంటాం, జరుపుకున్నప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అభద్రత భావం లేకుండా మంచిగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. అయితే మీరు ఒకసారి గణేష్, మీరు మేము మీ అందరూ ఏమనుకుంటారంటే రిజిస్ట్రేషన్ చేయండి, ఆన్లైన్లో చేయండి, పర్మిషన్ తీసుకోండి అనేది కాదు. మేము పర్మిషన్ అంటే మీరు ఇంటిమేషన్, పర్మిషన్ కాదు అది ఇంటిమేషన్ అనుకొని అది గ్రహించి మీరు అందరూ ఆన్లైన్ చేస్తే మేము మీ గణేష్ ఐడీలు మీ మండపం పక్క దగ్గర ఉంది అని చెప్పేసి మా దృష్టిలో ఉంటుంది, మా లిస్టులో ఉంటుంది. మా క్లస్టర్లో ఉన్నటువంటి 15-20 గణేష్లకు ఒక్కొక్క కానిస్టేబుల్ ఉంటాడు. వాళ్ళు వచ్చి ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ మీ దగ్గరకు వచ్చి చెక్ చేస్తారు. నైట్ పడుకున్నారా లేదా చూస్తారు. ఎటువంటి ఇష్యూ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా 5-10 మినిట్స్లో మీ దగ్గరకు వస్తారు. అందుకని చెప్పి మీరు మీ యొక్క గణేష్ రిజిస్టర్ చేసుకుంటే మా దృష్టిలో ఉంటుంది. తర్వాత రేపొద్దున ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే కూడా దానికి ఒక లీగలైజ్ ఉంటుంది. మీరు ఎక్కడో పెట్టి ఏదో అయితే దానికి మా దగ్గర మా దృష్టిలో ఉండదు. తర్వాత ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో ఆ ఆర్గనైజర్ మీద బాధ్యత ఉంటుంది. తర్వాత ప్రతిదీ మండపం పెట్టినట్లు కాదు, ఫస్ట్ మీరు చందాలు బలవంతం వసూలు చేయొద్దండి. ఏదైనా ఇస్తే తీసుకోండి, పెడతారు. పెట్టినా కూడా ప్రతిదీ మీ ఆర్గనైజర్ ఎవరు ఉంటారో ఆయనే బాధ్యుడు. ఎవరైతే మాకు అప్లికేషన్ పెట్టుకుంటారో ఆన్లైన్లో ఆ ఆర్గనైజర్ బాధ్యత, ఆయనే మొత్తం చూసుకుంటుండే. నాకు తెలియదు సార్, వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చిర్రు, ఇదైంది అదైంది అని చెప్పేసి చెప్పాల్సిన ఇది ఉండదు. ఏదైనా ఉంటే కూడా బాధ్యులు మిమ్మల్నే చేస్తాం. తర్వాత మీరు ముందరనే ఏదైతే మీ గల్లీలో మీరు పెట్టే ప్లేస్లో మీ గల్లీకి వచ్చే వినాయకుడు తెచ్చేటప్పుడు పైన కింద వస్తుందా రాదా అని చెప్పి చూసుకొని ఆ సైజ్ చూసుకొని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇందాక చెప్పినట్టు ఇన్స్పెక్టర్ మీరు స్టేజ్ కరెక్ట్గా ఉండాలి, మంచిగా వేసుకోండి, ఎవరికి ఇబ్బంది ఉండదు. అంబులెన్స్ పోయేటట్లు పెట్టాలి. ప్రతి ఏ చిన్న గల్లీ అయినా కూడా అంబులెన్స్ పోవాలి. అంబులెన్స్ పోయేదా అంటే మిగతా కార్లు కానీ చిన్న చిన్న వెహికల్స్, మోటార్ సైకిళ్ళు పోతాయి. తర్వాత రేపు చాలా ఇష్యూస్ వస్తున్నాయి ఈ వీళ్ళకు ఓల్డ్ ఏజ్ వాళ్ళకు. కాబట్టి మీరు కంపల్సరీ అంబులెన్స్ పోయేటట్టు పెట్టాలి. ఈ డీజేలు పెడితే ఏంటంటే ఏ రోజు రేపు ప్రతిదీ పిల్లలు చదువుకోవడము, ఎవరు ఊరుకుంటలేరు. డీజే పెడితే రోజు ఫోన్లు వస్తున్నాయి, ఈ మైక్ సౌండ్ ఎక్కువ పెట్టినా ఫోన్లు వస్తున్నాయి, వచ్చి మీ మీద కేసులు పెడుతున్నారు. అంటే మీరంటే మిగతా అప్పుడు కూడా. అందుకని చెప్పేసి రాత్రి 10 గంటల లోపల మీరు బంద్ చేయాలి. చదువుకున్న తర్వాత ఇంతకుముందు ఎప్పుడు ఎగ్జామ్స్ అంటే ఓన్లీ మార్చి ఏప్రిల్లోనే ఎగ్జామ్స్ ఉండేది. ఇప్పుడు సంవత్సరం మొత్తం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. తర్వాత ఎగ్జామ్స్ ప్రీ ఫైనల్స్ అని అవి ఇవి చాలా ఉంటున్నాయి, మిడ్ టర్మ్ మిడ్ ఎగ్జామ్స్ అన్ని ఉంటున్నాయి. కాబట్టి కంప్లైంట్స్ వస్తాయి, మీరు 10 లోపల బంద్ చేయండి. సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా 10 తర్వాత పెట్టకూడదు, అది కూడా 60 డెసిబుల్స్ కంటే ఎక్కువ పెట్టకూడదు. 60 డెసిబుల్స్ అంటే ఇప్పుడు నేను మాట్లాడేది కూడా చాలా ఎక్కువ, దీంట్లో ఒక పావుల భాగమే ఉంటుంది. కాబట్టి మీరు అది గ్రహించుకొని పెట్టుకోండి. తర్వాత ఈ మీరు దీపం వెలిగిస్తారు, మన సెంటిమెంటు మండపంలో దీపం వెలిగించినప్పుడు దాన్ని అది ఎప్పుడైతే ఆరిపోయేంత వరకు మీరు చూసుకుంటుండాలి. అదేదో పిల్లో కుక్కనో కోతో ఏదన్నా ఒకటి వచ్చి తగిలిస్తే మండపంకు ఇబ్బంది అవుతుంది, ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు డ్రమ్ములో వాటర్ పెట్టుకునాలి. తర్వాత ఈ బకెట్లో కూడా శాండ్ పెట్టుకోండి. కెమెరా విషయంలో కెమెరాలు కంపల్సరీ కెమెరా ఒకటి పెట్టుకోండి. అది మీకు సంవత్సరం ఒకవేళ మీ వచ్చే చందాలో ఒక కెమెరా అంటే 2 కెమెరాలు ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు సిమ్ పెడితే మీ వస్తుంది, ఓ 3-4 వేలకే వస్తుంది. పెట్టుకుంటే అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు పనికి వస్తుంది, లేదంటే మీ కాలనీకే పనికి వస్తుంది. మీది కాబట్టి మీ కాలనీకే రేపు పనికి వస్తుంది. అది అట్లనే పర్మనెంట్ పెడితే కూడా ఇది అవుతుంది. లేదు కొన్ని దగ్గర కెమెరాలు వేరే ఉంటే వేరే సైడ్ ఉంటే మీ సైడ్ తిప్పుకొని పెట్టుకోండి. తర్వాత మీ వర్షాకాలం ఇందాక చెప్పినట్లు అన్ని భద్రతలు తీసుకోండి. తర్వాత మీరు ఏమైనా అన్ని బాగానే చేస్తారు కానీ ఈ నాసిరకం వైర్లు వేస్తారు. వైర్లు మీరేమో పైనుంచి పోల్ నుంచి అక్కడ నుంచి తీసుకుంటారు. తీసుకునేదేమో సన్న వైరు, పెట్టేదేమో పెద్ద ఫోకస్ లైట్లు, తర్వాత అవి సీరియల్ బల్బులు పెడతారు. దాని ఎక్కువ కన్జంప్షన్ వల్ల మెల్ట్ అయిపోయి ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మెల్ట్ అయ్యి ఫైర్ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఆ వైర్ కూడా చెక్ చేయించుకోండి. తర్వాత ప్రొసెషన్ విషయంలో మా బ్యాట్ ఈ విధంగా మన ఆర్గనైజర్ ఒకరు చెప్పారు, మీ వెహికల్స్ రాలేదు అని అంటే మీరే బాధ్యులు. మీరు 2 రోజుల ముందర మాట్లాడుకోండి, 10 రోజుల ముందర మాట్లాడుకోండి. మీరు టస్కరా లేకుంటే ఏది మీరు పట్టే వెహికల్ను ట్రాక్టర్ తీసుకొని ముందరనే మాట్లాడుకొని పెట్టుకోండి. ఆ రోజు డ్రైవర్ లేడు, వెహికల్ లేడు అని అంటే పోలీసు వాళ్ళు వచ్చి చేయండి, పెట్టేసేయండి, రిమూవ్ చేయండి, తొందరగా పెట్టండి అని చెప్పి మీకు ప్రెజర్ చేస్తుంటారు. మీరేమో అటు ఇటు కాక ఇదవుతారు. తర్వాత ఈ పూజారుల విషయంలో కూడా తీసుకోండి. ఆ రోజు ఆల్మోస్ట్ అందరూ 12 టు 1 గంట వరకు తీస్తే పబ్లిక్ ఉన్నప్పుడే ఇమర్షన్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ డే కూడా ఇందాక చెప్పినట్లు నెక్స్ట్ డే మంచి చంద్రగ్రహణం ఏదో ఉన్నట్లుంది నెక్స్ట్ డే. అయితే అదే రోజు సాటర్డే రోజు నైట్ మార్నింగ్ వరకు చేస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. తర్వాత ఇమర్షన్లో కూడా పోయినసారి కొందరు ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ ఈ ఏరియాలో వచ్చి ఇది అంటే వేరే వెహికల్ వేయకుండా అడ్డు పెట్టి న్యూసెన్స్ చేసారు 2-3 దగ్గర. అయితే మేము వెళ్ళి పక్కకు జరిపించాం కానీ అట్లాంటివి చేయొద్దండి, పోయేటోడు పోతాడు. మీరు కావాలంటే లేట్గా రండి కానీ పోయే పనులకు మీరు అబ్స్ట్రక్షన్ చెప్పొద్దండి. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు అందరూ ఉంటారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఇష్యూ ఉన్నా మీరు కాలనీ వైజ్ ఉంటారు. మీరు కన్సల్ట్ కానిస్టేబుల్కి చెప్తే కూడా ఆ రోజు వచ్చి వాళ్ళు మీ వైర్లు ఏదైనా ఉన్నా వైర్లు ఆఫ్ చేయడమా, మళ్ళీ మీది ప్రొవిషన్ అంతా పోయిన తర్వాత ఆన్ చేయడం ఇట్లాంటివి ఉంటుంది. తర్వాత విచిత్రం ఏంటంటే ఈ ప్రొవిషన్లు తాగడము గీగడము అని ఉంటుంది. ఇక్కడ ఈయన ఎదురుగా ఇది కొంచెం ముందర పోతే పొద్దున 9 గంటల కాడు ఇడ్లీ బీరు తింటున్నాడు, బీరు ఇడ్లీ అంటే అంత ఘోరంగా ఉన్నారు. కాబట్టి మార్నింగ్ 9 o'clock ఆ రోజు నైట్ షాప్లన్నీ బంద్ చేపిస్తాం. ఓకే, మీరంతా ఆ రోజు చెప్పినట్లు ఈసారి కూడా 2 పెద్ద క్రైన్స్ ఉంటాయి, అవి దాంట్లో మీరు విమర్శ చేసుకోవచ్చు. అన్ని హుక్స్ నీట్గా చేయించుకోండి, ప్లాట్ఫామ్స్.
మీ అందరికీ ఇక్కడ వస్తారు ఇది short notice. So already all points సిఐకి are DSP గారు ఆల్రెడీ చెప్పారు మీకు. Some important 6-7 points నేను చెప్తాను. So peaceful Ganpati celebration is a responsibility of మీ అందరూ, not only police but all Sircilla public or all pandals owners. మీ అందరికీ responsibility to peacefully celebrate the Ganesh festival. So for that కోసం some 6-7 points. The first point, route mapping. Route mapping అంటే route shop owners, idol point shop owners నుంచి installation point and installation point నుంచి immersion point. This is route is చాలా important because in route there are చాలా ఎలక్ట్రిసిటీ వైర్స్ ఉన్నాయి, పెద్ద చెట్లు ఉన్నాయి. And already some 3-4 days పాత అవర్ స్టేట్లో 3 ఇన్సిడెంట్ జరిగింది. ఇన్ ఇన్సిడెంట్లో లైక్ 7-8 అన్నోన్ పర్సన్ చనిపోయారు because of electrocution. So the pandal owners is a main responsibility while moving your idol from shop to installation point. Please watch the low lying electricity wires. Already CI also we do the like route mapping and route security. So जो भी low lying wires होंगे, we coordinate with the CESS department, we will remove them or find some alternative solution. The second point, in the cluster formation. So in almost all Sircilla town में we have formed clusters. ఒక క్లస్టర్లో 1 హెడ్ కానిస్టేబుల్ నామినేట్ అయింది. So any doubt or any pandal owners of any చిన్న doubt, any false information, any rumors, first directly contact to cluster, the cluster PC or directly to CI or dial 100 call to police. So cluster formation is important for better coordination. The third point, the pandal owners' responsibility. So all you are the pandal owners, and so ప్రతి ఒక్క పండాల్స్ ఓనర్కి ఒక షీట్ ఇచ్చారు. సో ఈ షీట్లో 28 important points, this all important points I have made. So this every pandals owners main బాధ్యత to follow all these guidelines, because already last year we have almost 8 case ఉన్నాయి పండాల్స్ ఓనర్లో. సో ఈ ఇయర్లో ఎనీ ఇష్యూ జరిగితే will main A1 accused is the pandal owner, and after that other members. Because as a police department, if any police constable doing wrong, then I am the responsible. Same like any pandal owner member, if doing any bad thing, then pandal owner is the main responsible. So pandal owners, and if this year, if you find the cases of pandal owners, then I will cancel the license, this permission of pandal owner in next year. Definitely I will cancel. Next point, a communal issue or rumors. ఈ 5 తారీఖులో we have Eid also. So any communal issue, any rumors, so without any authentication, don't forward to the other WhatsApp group. So first directly contact to the CI or police or dial 100. ఇంకా ఒక important program, traffic road congestion and cultural program. So generally pandals owner organize some cultural programs. So ensure that this cultural program organized in not on roads, because we need road free for free vehicle movement. So if you want to organize any program, you will free, but just not organize on road. This important only DJ already DSP sir చెప్పారు. As per Supreme Court guidelines, when 10 days of Ganpati celebration also, sound system will be closed on 10 o'clock every day, and DJ is not allowed. Already we have bind over many DJ owners, but pandals దగ్గర also their own sound system. So if anyone violate these rules, then I will definitely seize the DJ, or next year I will ensure that the pandal not get any permission for next year celebration. So Ganpati celebration is for police, for person or for another society, it is a very happy moment. So it's a responsibility of all our police or me and the pandals owners to peacefully celebrate this Ganesh festival. So for that person also, I will wish you very, very best and happy Ganpati festival. And if you have any doubt, directly contact to the CI or DSP sir. ఈ ప్రోగ్రామ్ తర్వాత ఇంకా వన్ మీటింగ్ కలెక్టరేట్లో, one meeting. So already our meeting scheduled on 4 o'clock, but we have start at 5 o'clock. So already late అయింది. So will stop here.
Please follow all the guidelines given. This actually this 28 guidelines is only for pandal owners. So please follow all these guidelines. Once again, very very happy Ganesh festival celebration. Thank you.